రిచీ లైట్స్ మధ్య ఎగిరిపోతుంటే ఇక్కడ ట్విస్ట్ సూపర్ ఉంటుంది. అమ్మ పానిక్ అయిపోయింది. కార్ట్ను వదిలేసి ఆమె అరుస్తూ పిల్లని ఆపే ప్రయత్నం చేసింది. కానీ రిచీ ఫ్లైట్లో busy. She didn't want stop. Super market మొత్తానికి భయం పట్టేసింది. గార్డ్స్ ఫుల్ అలర్ట్, కానీ ఎవరు ఆమెను అందుకోలేరు. అమ్మ స్మార్ట్గా ఆలోచించి లైట్స్ ఆపు అని మేనేజర్కి చెప్పింది. లైట్ ఆగగానే రిచీ స్లోలీ డౌన్కి వచ్చింది. అక్కడే ఒక గార్డ్ గమనించి రిచీని పట్టేశాడు. ఈ సీన్లో క్యారెక్టర్ డిసిజన్ చాలా ఇంట్రెస్టింగ్. హాస్పిటల్కి తీసుకెళ్లగా డాక్టర్ కూడా సర్ప్రైజ్ అయ్యారు. ఇలాంటిది నేను మొదటిసారిగా చూస్తున్నా అన్నారు. టెస్ట్స్ చేయాలని చెప్పినా అమ్మ ఆర్ట్కాస్ట్ చేసింది. నా బాబు ఎక్స్పెరిమెంట్ ఆబ్జెక్ట్ కాదు. బయటికి రాగానే press already waiting. One kind doctor వాళ్ళను బ్యాక్ డోర్ నుంచి పంపాడు. ఇల్లొచ్చేసరికి ప్రెస్ డోర్ స్టెప్ దాకా వచ్చేశారు. డాడ్ ఓ బలమైన ఐడియాతో వచ్చాడు. ఇంటర్వ్యూ ఇచ్చి రిచీకి బెటర్ ఫ్యూచర్ దక్కేలా చేద్దాం.